చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా పసుపు వేశారు. ఇక్కడంతా మొత్తం ఎక్కువ బురద బురదగా ఉంది. పైకి ఎక్కుదామా? పైకి ఎక్కి నడుద్దాం. ఓకే, చూడండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడంతా మొత్తం నీళ్ళు పారగొట్టారు. కింద నుంచి నడుద్దాంలే అనుకుంటే, అందుకే పైనుంచి వస్తున్నాం కట్టంబడి. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అక్కడ వంక ఉందండి ఆ సైడు, అక్కడ కూడా చూపిస్తాను. ఈ వంక ఉంది కదా, అక్కడ నుంచి రూట్ ఉంది ఆ సైడ్కు, అక్కడికి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత వరి కోస్తారండి, మొన్న చూపించినా కదా. రండి, అక్కడ పసుపు వేశారు చూద్దాం. మొత్తం అంతా గెనం గెనాలు ఉన్నాయి ఇక్కడ. అదిగోండి, ఇక్కడంతా పసుపు వేసి మొత్తం. దగ్గరికి వెళ్దామంటే ఈ నీళ్ళు పారగొట్టినారండి చేలల్లో. ఆ గట్టమ్మూరు రావాలా, ఆ సైడ్కి రండి చూద్దాం. వరి కోత అయిపోయింది కదండి, మళ్ళీ రన్నింగ్ చేస్తారు ఇంకా కోత. ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నందరూ లైక్ చేసి కామెంట్ చేయండి, నాకు సపోర్ట్గా ఉంటుంది. లైవ్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడంతా పసుపు వేశారండి. కొద్దిగానండి. ఆడ ఒక ఇటుకల బట్టి ఉందండి. మా ఊర్లో ఎక్కువ ఇటుకలు ఎక్కువ వేస్తారండి. <laughs> అది ఆడ ఒక ఇటుకల బట్టి. మొన్న చూపించింది ఆ ట్యాంక్ ఉంది కదండి, అదొక ట్యాంకీ. ఆ ట్యాంక్ సైడ్ ఇటుకల బట్టి తీపిచ్చింది మీకు. <laughs> ఇటుకలు ఎక్కువ కాల్చారండి మా ఊర్లో. <laughs> మొత్తం ఇక్కడ అంతా నీళ్ళు ఉన్నాయి కాబట్టి మొత్తం కాలంతా బురద బురద అయిపోయాయండి. రండి, అలాగే నీళ్ళు పడుతున్నాయి, చూపిస్తాను. వచ్చేసామండి దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఈ రూట్ అనేది మామూలుగా ఇట రావులపల్లెకి వెళ్తుందండి. పిచ్చివాడ ఆ సైడ్ వచ్చి పిచ్చివాడపల్లెకి వెళ్తుంది. ఇటు రావులపల్లెకు మామూలుగా పుష్పరికి కూడా వెళ్ళొచ్చండి ఈ రూటు. చూడండి నీళ్ళు. ఈ మామూలుగా వంక ఎక్కువ వచ్చా కానీ రోడ్ అంతా పడతాయండి మొత్తం నీళ్ళు.
చూసారు కదా, చేపలు ఎవరు పట్టలేదండి, లేకుంటే చేపలు పడతా ఉంటారు మామూలు గాలాలు వేసి ఇక్కడ. నీళ్ళు ఎక్కువ వచ్చి కానీ అదో ఇక్కడ నుంచి మొత్తం రోడ్డు అమ్మడే అంతా పులుతాయండి ఈ సైడ్ అందుకు. ఆ పక్క తగ్గులో ఉంటాయండి చేపలు అనేది ఎక్కువగా. ఒకరోజు వెళ్ళి అది కూడా వీడియో తీస్తానండి ఖచ్చితంగా, చేపలు పట్టేది కూడా. చూసారు కదండి, మనం అక్కడి నుంచి వచ్చామండి. అక్కడి నుంచి వచ్చి అక్కడ పసుపు ఉంది కదా, అదో అక్కడ బస్స, ఆడ నుంచి వచ్చాం. అక్కడి నుంచి వచ్చి అక్కడ పసుపు వీడియో తీసాం. మళ్ళీ అక్కడి నుంచి ఇటు వచ్చాం ఇంకా ఈ రోడ్డుకు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి. చూసారు కదండి, అక్కడ బ్రిడ్జిలోంచి నీళ్ళు అట్ట వెళ్తాయి, అది కూడా చూద్దామా? ఇక్కడ నీళ్ళు ఉన్నాయి కదండి, తూము ఉంది కదా అక్కడ సైడ్ తూము, ఆ నీళ్ళు అనేది ఇట ఈ సైడ్ వెళ్తాయండి ఎక్కువ. అదిగోండి, ఈ సైడ్ అనేది ఎక్కువ వెళ్తాయండి నీళ్ళు. మామూలుగా అక్కడైతే కన్నా ఆ సైడ్ అయితే కన్నా ఆ సైడ్ చేపలు అనేది ఎక్కువ పడతాయండి మనకు. సరే రండి పోదాం. ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో చూసే వాళ్ళందరూ. చూసారు కదండి, స్వచ్ఛ భారత్ చెత్త నుండి సంపద తయారు చేయు కేంద్రం, కాజీపేట గ్రామ పంచాయతీ, కాజీపేటలో వైఎస్ఆర్ కడప జిల్లా. ఇది మొత్తం లోపలంతా అంతే అండి, లోపలికి వెళ్ళి చూపించడానికి కుదరదు. ఇట్లా సక్కంగా వచ్చేసి ఆ రూట్ అనేది అట్లా బీసరపల్లికి వెళ్తుంది, ఇట్లా రాళ్ళపల్లికి వెళ్తుంది, ఇటు వచ్చేసి ఇట్లా కాజీపేట రూట్ అండి ఇది. ఈ చెట్టు ఉంది కదా అండి, కింద మామూలుగా ఏరు ఉంటుంది కదా, ఏరు కాడ కట్ చేసి మామూలుగా దానికి కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి, ఎర్రది జాకెట్ గుడ్డ ఉంది కదా కట్ చేసి అది మామూలుగా పిల్లలకు మలతాడ కడితే కన్నా కొంచెం మంచిదండి హెల్త్కు. చిన్నపిల్లలకు ఏదన్నా కొంచెం దిష్టి ఇట్లా మామూలుగా ఏమైనా ఉంటుంది కదండి, దాని వరకు ఈ చెట్టు ఏరు అనేది మామూలుగా కట్ చేసి వేయాలండి, చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.